Vemulawada పట్టణంలోని గౌతమ్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ ప్రాంగణంలో Karimnagar obstetrics and gynaecologist society ఆధ్వర్యంలో బుధవారం హెచ్పివి క్యాన్సర్ నివారణ వ్యాక్సిన్పై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షురాలు డాక్టర్ ఎన్ పద్మలత ప్రధాన అతిథిగా పాల్గొని విద్యార్థులకు సర్వికల్ క్యాన్సర్ నివారణపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ పద్మలత మాట్లాడుతూ సర్వికల్ క్యాన్సర్తో పాటు ఇతర క్యాన్సర్లను నివారించడంలో హెచ్పివి వ్యాక్సిన్ ఎంతో మేలు చేస్తుందని, తొమ్మిది నుంచి నలభై ఐదేళ్ల వయసు వరకు ఉన్న మహిళలు తప్పనిసరిగా ఈ వ్యాక్సిన్ తీసుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా doctor Sravanthi, doctor Swapna, doctor Madhuri, doctor Deepti, doctor Sindhu, doctor Usha, doctor Shobharani వ్యాధి నిరోధక చర్యలపై విద్యార్థులకు వివరించారు. పాఠశాల కరస్పాండెంట్ బూర ఉమా రమేష్ మాట్లాడుతూ ఇలాంటి ఆరోగ్య అవగాహన కార్యక్రమాలు విద్యార్థుల్లో చిన్న వయసు నుంచి ఆరోగ్య జాగ్రత్తలపై చైతన్యం పెంచుతాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ హరికిషన్, శివసాయి చరణ్, ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
తెలుసా? Two hundred and sixty members చనిపోయారు. సో ఆ two hundred and sixty members చనిపోయిన దానికి అసలు మనం ఎంత హంగామా చేసామో మీడియాలో, న్యూస్.
రకరకాల క్యాన్సర్స్ గురించి వాళ్ళకి చాలా అనుభవం ఉన్నటువంటి డాక్టర్స్. హెల్త్ ఇష్యూతో ఇప్పుడు గైనకాలజిస్ట్ అంటే ఏంటమ్మా, పిల్లలుగా పిల్లల పిల్లలు డెలివరీస్, పిల్ల చిన్నపిల్లలు అయినప్పుడు రకరకాల హెల్త్ ఇష్యూస్కి అన్ని రకాలైనటువంటి చూశారు కాబట్టి వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏం చెప్తున్నారంటే, ఈ ఇంజెక్షన్ వేసుకోవడం ద్వారా ఫ్యూచర్లో మీకు ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. ఫస్ట్ చిన్నగా ఉన్నప్పుడే మనము దానికి మందు వేస్తే రా దాని ప్రభావం ఎట్లుంటుంది, ఆ చిన్న దాంతోనే పోతుంది. ఫ్యూచర్లో మనకి ఎలాంటి ఎఫెక్టివ్స్ అనేవి ఉండవు. దానికోసం మీరు వీళ్ళంతా కూడా మీకు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మీరు ఫస్ట్ అవేర్నెస్ చేసుకోండి, మీకు మీరు వేసుకోవాలా వద్దా, మా మా పేరెంట్స్కి వేయించాలి, మేం వేసుకోవాలి. ఫ్యూచర్ అనేది ఇప్పుడు పోలియో డ్రాప్స్ చిన్నప్పుడు వేస్తారు మనకి, ఎందుకు వేస్తారు?
ఫ్యూచర్లో మనకి పెరుగుతున్న ఏజ్లో పోలియో వల్ల ఎలాంటి ఎఫెక్ట్ కావద్దని. మసూచి ఉండేది ఒకప్పుడు, అది ఇప్పుడు వస్తుందా మనకి? చాలా తక్కువ, ఎక్కడో ఒకరికి తప్ప. అట్లాంటి రకరకాలవి డ్రాప్స్ ఈ ఇంజెక్షన్స్ ద్వారా, ఈ పోలియో డ్రాప్స్ ద్వారా ఎట్లా తగ్గిందో ఈ ఇంజెక్షన్ ద్వారా కూడా మనకి ఫ్యూచర్లో వచ్చేటువంటి క్యాన్సర్ అంత క్యాన్సర్ లాంటివి ఏవి కూడా మనకి రాకుండా ఉంటాయి. కాబట్టి మీరు అందరూ కూడా ఈ ఇంజెక్షన్ వేయించుకోండి, మీ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేయండి, వారికి ఎక్స్ప్లెయిన్ చేయండి. మీ ఆరోగ్యాన్ని, మీ పేరెంట్స్ ఆరోగ్యాన్ని కూడా కాపాడండి. మీరంతా కూడా చిన్నపిల్లలు నైన్ టు టెన్ ఇయర్స్ పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళకి ఏం తెలియదమ్మా. మీరంతా కూడా ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళు, లెవెన్ ఇయర్స్ వాళ్ళు ఉన్నారు కనుక వాళ్ళకి దానివల్ల ఉపయోగం ఏంటి అనేది మీ పేరెంట్స్ చెప్పండి. తప్పకుండా అందరూ ఈ వ్యాక్సిన్ వేయించుకోండి. ఫ్యూచర్లో మనకు వచ్చేటువంటి ఎలాంటి ఆరోగ్య సమస్యనైనా తట్టుకునే విధంగా మీరు తయారు కావాలి.
సో రోజుకి టూ హండ్రెడ్ మెంబర్స్ ఒక రోజులో చనిపోతున్నారంటే గంటకు ఎనిమిది మంది చనిపోతున్నట్టు క్యాన్సర్ సర్వీక్స్ గురించి, ఓకేనా? సో ఈ ఈ క్యాన్సర్ అంటే మామూలుగా మెయిన్గా గర్భసంచి మూతికి ఉండేది సర్విక్స్ అని చెప్పాను కదా, సర్వైకల్ క్యాన్సర్, గర్భసంచి మూతికి వచ్చే క్యాన్సర్. ఆ సర్వైకల్ క్యాన్సర్కి చాలా కారణాలు ఉంటాయి. ఆ కారణాలలో ముఖ్యంగా ఏంటంటే early marriages, eighteen years before marriage marriage అయిపోయి అప్పటి నుండే మ్యారిటల్ లైఫ్ స్టార్ట్ చేస్తారు. ఆ ట్వంటీ ఇయర్స్కే పిల్లల్ని కనడం అట్లాంటి వాళ్ళకి, అంటే ఇవన్నీ కొంచెం రిస్క్ ఫ్యాక్టర్స్ అన్ని ఇలాంటి వాళ్ళల్లో ఎక్కువగా ఉండే ఛాన్స్ ఉంటుంది. అలాగే ఇప్పుడు మల్టిపుల్ అంటే చాలామంది పిల్లల్ని హై ప్యారిటీ, చాలామంది పిల్లల్ని కనేవాళ్ళు. అంటే ఈ మధ్య కాలంలో మనం ఒకరు ఇద్దరు పిల్లలకే స్టాప్ చేస్తున్నాం, కానీ ఒకప్పుడు మన అమ్మమ్మల టైంలో ఆ టైంలో ఏం చేసేవాళ్ళము, ఆ టైంలో వాళ్ళు ఎనిమిది మంది పది మంది పిల్లల్ని కూడా కనేవాళ్ళు. సో అట్లాంటి వాళ్ళు కూడా ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఇంకా ఎవరికంటే హైజీన్ మెయింటైన్ చేయని వాళ్ళకి, అంటే మన ఇంటిమేట్ ఏరియాలో మంచి పర్సనల్ హైజీన్, ఆ క్లెన్లీనెస్ అదంతా సరిగ్గా లేని వాళ్ళకు కూడా ఈ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ అనేది ఇప్పుడు నేను చెప్పిన కొన్ని ఫ్యాక్టర్స్ కాకుండా స్మోకింగ్, ఆల్కహాల్, ఇంకా కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్, ఒకవేళ ఇంట్లో మన ఇంట్లో మన మదర్కైనా అమ్మమ్మకి నాన్నమ్మకి అట్లా ఎవరికైనా వచ్చినా కానీ మనం we are at high risk అన్నట్టు అట్లా. అంతేకాకుండా సో దానికి ఇంకొక ఇంపార్టెంట్ కాజ్ ఏంటంటే వైరల్ ఇన్ఫెక్షన్, ఇన్ఫెక్షన్స్. ఆ ఇన్ఫెక్షన్స్ హెచ్ఐవి ఇన్ఫెక్షన్ కానీ, అంటే కొన్ని వైరస్ ఉంటాయి, అవన్నీ మీకు వైరసెస్ గురించి తెలియకపోవచ్చు, హెర్పెస్ సింప్లెక్స్ వైరస్ అని. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ కాజ్ ఏంటంటే, ఇంపార్టెంట్ వైరస్ ఏంటంటే హ్యూమన్ ప్యాపిలోమా వైరస్. అందుకే ఈ ప్రోగ్రాము మనము హెచ్పివి హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ ఇది ఆ వ్యాక్సినేషన్ అవగాహన కార్యక్రమం. సో ఆ ఇంపార్టెంట్ కాజ్ని మనం ఎలిమినేట్ చేసామనుకోండి, మన క్యాన్సర్ ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. కాబట్టి హెచ్పివి అంటే హ్యూమన్ ప్యాపిలోమా వైరస్. ఈ వైరస్ ఏం చేస్తుందంటే మామూలుగా మ్యారేజ్ అయిన తర్వాత ఒక ట్వంటీ ఒక మ్యారీడ్ ఉమెన్కి ఆల్మోస్ట్ ఎవరికైనా ఈ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఖచ్చితంగా ఉంటుంది.
కానీ చాలా మందికి ఏమవుతుందంటే ఒక seventy to ninety percent of the పీపుల్కి ఆ ఇన్ఫెక్షన్ అనేది తగ్గిపోతుంది ఆటోమేటిక్గా. టూ ఇయర్స్లో that infection gets resolved on its own. Okay, కానీ సర్విక్స్లో అంటే గర్భసంచి మూతిలో ఆ సెల్స్లో కొన్ని చేంజెస్ చేస్తుంది ఆ వైరస్. ఇది జస్ట్ కొంచెం ఇంట్రొడక్షన్ చెప్తున్నాను అంతే మీకు, అది ఎలా వస్తుంది అనేది. సో సర్విక్స్లో కొన్ని చేంజెస్ చేసి అది ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఫుల్ బ్లోన్ క్యాన్సర్ వచ్చేలాగా చేస్తుంది అన్నట్టు. అంటే ఈ టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ మనకి ఏం తెలీదు, క్యాన్సర్ అంటే స్టార్ట్ అవుతుంది అనే విషయం కూడా తెలీదు. కానీ డైరెక్ట్గా మనం క్యాన్సర్ అనేది, కాకపోతే ఆ క్యాన్సర్ రావడానికి మనకి ఇంత టైం పట్టింది, ఇది నిన్న మొన్న రెండు మూడు రోజుల్లో వచ్చేది కాదు క్యాన్సర్ అనేది. సో కాబట్టి ఈ హెచ్పివి వైరస్ ఇన్ఫెక్షన్ రాకుండా ఉండాలంటే మనము ఆ వ్యాక్సిన్ తీసుకుంటే ఆ క్యాన్సర్ని మనం ప్రివెంట్ చేయొచ్చు. మనము prevention is always better than cure, మీ అందరికి తెలిసిందే కదా అది. సో కాబట్టి దాన్ని మనం ప్రివెంట్ చేయడానికి ఏం చేయాలి అనే దానికి ఆ వ్యాక్సిన్ గురించి చెప్పాలని మెయిన్గా ఈ ప్రోగ్రామ్.